మా ఊరైతే తెలుగుదేశాన్ని బట్టి Janasena మెజార్టీ అండి.
తెలుగుదేశాన్ని బట్టి Janasena కొడతారు. ఎందుకంటారు?
మా ఊరు మెజార్టీ అండి అది.
ఎందుకు Janasena అంటే మీకు?
అది ఎందుకు Janasena అంటే కొన్ని పనులు మంచి పనులు చేస్తున్నాడండి ఆయన మాకు. మా ఊర్లో ట్యాంక్తో నీళ్ళు వస్తాం, మా ఊరు వాళ్ళు వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుంటాం. ఇక్కడ మాకు తాగుతాకు నీళ్ళు లేవండి.
లేవు. సరైన నీళ్ళు లేవండి?
లేవండి. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి తెచ్చుకుంటామండి. నాంది ఫౌండేషన్ పెట్టాడండి అక్కడ ఆయన ధర్మరాజు గారు.
ధర్మరాజు గారా?
మళ్ళీ ట్యాంకర్తో కిందకి పోతున్నాడండి. మా ఊరు కాడ కొన్నాళ్ళు పోసారండి. ఇప్పుడంటే ట్యాంకర్లు కిందకి వెళ్తున్నాయండి. మా ఊరు వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారండి ఆ నాంది ఫౌండేషన్లో.
ఓకే అండి. ఓకే.
దాని గురించి ఆయనకే వేద్దాం అనుకుంటున్నామండి మేమందరం. మేమందరం కూడా ఆయనకే చేస్తామండి.
ధర్మరాజు ఎక్కువ అదే ఉంటుంది.
మా ఊరంతా మెజార్టీ అదే ఉంటుందండి మా ఊళ్ళో మట్టుకు. ఉన్న ఊళ్ళో మట్టుకు మేము వాసుబాబు గారి పరిస్థితికి అంతే.
మరి వాసుబాబు గారి పరిస్థితి?
ఏం చేస్తామండి,
ఆల్రెడీ ఎమ్మెల్యేగా మరి పనిచేశారు కదా, ఎలా పనిచేశారు ఏంటి ఆయన పనితీరులో?
ఏమి మా ఊరు ఎప్పుడు రాలేదండి ఆయన అసలు. 5 సంవత్సరాలుగా మా ఊరు వస్తే ఇలా పేపర్ అడ్డం పెట్టుకుని అలా కారులో వెళ్ళిపోతాడు కానీ ఇప్పుడు దిగలేదండి.
ఇప్పుడు కూడా ఇలా వెళ్ళిపోయినట్టున్నారు.
వెళ్ళాడండి. ఎప్పుడు దిగలేదండి అసలు ఇప్పటికి. మా ఊరైతే ఇదే మెజార్టీ.
మరి ఇప్పుడు వస్తారు కదా, ఇప్పుడు ఎలక్షన్లు కదా, ఇప్పుడు వస్తారు కదా.
ఇప్పుడు వస్తారండి. ఇప్పుడు వచ్చినా ఏం చెప్తారు, ఇప్పుడు ఇంకా రాలేదు కదండి. ఇంకా వస్తాడు, తర్వాత వస్తాడండి.
వస్తారు.
వచ్చేదో చూసి వెళ్ళిపోతూ ఉంటాడండి.
ముఖ్యమంత్రిగా ఎవరు పనితీరు బాగా నచ్చింది? గతంలో chandrababu గారిదా, ఇప్పుడు పనిచేస్తున్న జగన్ గారు?
అంటే ఇప్పుడు జగన్ గారు కూడా బాగా చేశాడండి. ఇప్పుడు chandrababu నాయుడు గారు వస్తే మంచిదని చూస్తున్నామండి మేము, బాగుంటుంది అనుకుంటున్నాం.
chandrababu గారు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు.
అది ఇప్పుడు వరకే ధాన్యం అని ఇవన్నీ రైతులు నేర్పించేస్తున్నాడండి. ఇప్పుడు నాలాంటి 2 ఎకరాలు చేస్తున్నాడండి. అది రైతు అకౌంట్లో పడుతుందండి వెళ్ళి డబ్బు. రైతు అకౌంట్లో పడితే ఆయన ఏమి ఉంటుంది లేదండి.
కౌలు రైతులకి ఏమీ డైరెక్ట్ బెనిఫిషరీ లేదంటారు.
అది వెళ్ళి రైతు అకౌంట్లో పడుతుంది. మీరు బొంగాలు అండి, మీ అకౌంట్లో పడుతుంది.
నేను ఇవ్వాలని ఏం లేదు, నాకు నచ్చితే ఇస్తాను, లేకపోతే లేదు.
మీరు ఎంత ఎంత అంతే అలాగవుతుందండి.
అయ్యో.
అన్నీ తీసుకుంటున్నారు, ఏదో వస్తున్నారండి. అది అలా జరుగుతుందండి.
chandrababu గారు ఉన్నప్పుడు బాగానే ఉండేది అంటారా?
మామూలు కమిషన్ మన ఇష్టం వచ్చిన అమ్ముకునేవాళ్ళం అండి. వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం, మనది మనం తెచ్చుకునేవాళ్ళం.
తెచ్చుకునేవాళ్ళు.